హాయ్, హలో, నమస్తే. నేను మీ Anil Bommagani. Welcome to our channel M M T V channel. ఈరోజు మనం ఒక విప్లవాత్మకమైన మార్పు విషయం పైన చర్చ చేసుకుందాం. ఏదైతే పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చిన పారిశ్రామిక విప్లవంతో ఈ రామగుండం, గోదావరిఖని, మంతిని ఈ ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పడడం వల్ల సింగరేణి ఆవిర్భావం తర్వాత అత్యధికంగా R G one, R G two, R G three area నుండి అత్యధిక బొగ్గు ఉత్పత్తి జరిగి సింగరేణి లాభాలలో అధిక శాతం ఇక్కడ నుండి కొనసాగుతున్నప్పటికీ కూడా ఈ ప్రాంతం అంతా ఒక పారిశ్రామిక వాడగా విస్తరణ చేసినప్పటికీ కూడా అందాల్సిన ప్రతిఫలాలు మాత్రం ఇక్కడి ప్రజలకు అందలేదనడం వాస్తవం. ఏదైతే స్థలాలు కోల్పోయినా ఫలాలు అందని ప్రజలు ఇక్కడ నివసిస్తున్న స్థానిక ప్రజలే అని, ఏదైతే పారిశ్రామిక విప్లవం తర్వాత ఒక బాంబే, ఒక కోల్కతా, అలాంటి వైజాగ్ లాంటి ఎన్నో మహానగరాలు విస్తరించి అక్కడ ఉన్న స్థానిక ప్రజలకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించి ఇప్పటికీ కూడా పారిశ్రామికంగా పలు దేశాలతో పలు రాష్ట్రాలతో అభివృద్ధిలో దూసుకుపోతున్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో ఇంత ఇన్ని ప్రాజెక్టులు, ఇన్ని O C one, O C two, O C three project underground mines కానీ, అలాగే R G one, R G two, R G త్రీకి సంబంధించి సింగరేణి మూడు భాగాలతో పాటుగా ఇక్కడే ఇక్కడే ఏదైతే విద్యుత్ కోసం ఏర్పాటు చేసిన national thermal power plant N T P C ఇక్కడే ఉంది, ఎఫ్సై ఇక్కడే ఉంది, దాంతో పాటుగా రామగుండం థర్మల్ పవర్ స్టేషన్ కూడా ఇక్కడే ఉంది. ఒకప్పుడు ఇక్కడే ఏదైతే నూలు మిల్లు కూడా అంతర్గత నూలు మిల్లు కూడా ఇక్కడే ఉండేది. ఇలా చెప్పుకుంటూ పోతే మరియు బసంత్ నగర్లో సిమెంట్ ఫ్యాక్టరీ కూడా ఉన్నప్పటికీ కూడా ఇంత పారిశ్రామికంగా ఇక్కడ ఇన్ని పరిశ్రమలు ఉన్నప్పటికీ కూడా ఉద్యోగం కోసం, స్వీపర్ కోసం, కనీసం ఏదైనా సింగరేణిలో ఏదైనా ఉపాధి కోసం కావాలనుకుంటే కాంట్రాక్టర్ కింద ఉపాధికి వెళ్ళాలంటే కనీసం యాభై వేలు చెల్లించి ఏదైతే డైలీ లేబర్గా డైలీ లేబర్కు నాలుగు వందల రూపాయల జీతానికి డైలీ లేబర్కు వెళ్లాల్సిన దుస్థితిలో ఒక కాంట్రాక్టర్ కానీ సదరు గుత్తేదారులకు కానీ యాభై వేలు చెల్లించాల్సిన దౌర్భాగ్య పరిస్థితులకు కారణం ఎవరై ఉంటారు? మరి గత పాలకులు ఇక్కడ కనీసం దాదాపుగా ఈ రాష్ట్రాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో పాటు అత్యధిక శాతం ఇక్కడ పరిపాలన చేసినటువంటి పాలకుల పాపం కాదా ఇది? పాలకులు చేసిన పాపమే, పాలకుల పాపం. పాలకులు ఎవరైతే వారి స్వార్థాల కోసం ఇక్కడ ఈ ప్రాంత ప్రయోజనాలను తాకట్టు పెట్టడం వల్లే ఈరోజు ఈ నిరుద్యోగ వ్యవస్థ కారణమైంది తప్పితే దీనికి ముమ్మాటికి గత పాలకుల కారణమే. ఈ గత గత పాలకుల పాప పాప పుణ్య ఫలామే ఈరోజు ఈ ప్రజలు అనుభవిస్తున్న దయనీయ దుస్థితి. ఏదైతే ఈ భూములు కోల్పోకుండా భూములు అన్ని ఉండుంటే వ్యవసాయ రంగం పైన ఆధారపడైన వారి కుటుంబాలు జీవనోపాధి కొనసాగించుకోవడానికి అవకాశం ఉంటుండే. కానీ ఇక్కడే సోలార్ ప్లాంట్లు, ఇక్కడే సింగరేణి, ఇక్కడే ఎన్టీపీసీ, ఇక్కడే బొగ్గు, ఇక్కడే మరి సిమెంటు, ఇక్కడే అన్ని రకాల యూరియాకు సంబంధించి ఎఫ్సైకి సంబంధించి అన్ని పరిశ్రమలు ఉన్నప్పటికీ కూడా అన్ని ఉన్న అల్లున్నట్ల శని అనే చందంగా మారింది ఈ ప్రాంత ప్రజల మరి దయనీయ పరిస్థితి. ఏ విధంగా ఉందంటే కనీసం కనీసం అటెండర్ పోస్టుకు ఏదైతే ఛాయలు అందించే పోస్టుకు కూడా యాభై వేలు ఇస్తే కానీ ఉద్యోగం దొరకని పరిస్థితులు నెలకొన్నాయి. మరి ఆ రోజు గత పాలకులు కనుక ఆ రోజు ఏదైతే పరిశ్రమలు నెలకొల్పన్నాడు, ఈ మంథని నియోజకవర్గంలో దాదాపుగా అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఈ మంథని నియోజకవర్గాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ దుద్దిళ్ళ కుటుంబం ఈ ప్రాంత ప్రయోజనాల కోసం సుదీర్ఘమైన ప్రయోజనాలను చేకూర్చే విధంగా ఆలోచన చేయలేదు. తాత్కాలిక ప్రయోజనాల కోసం అప్పటికీ ఆ పెట్టుబడిదారులతో కుమ్మక్కై పెట్టుబడి సంస్థలకు ప్రయోజనాలు చేకూర్చే విధంగానే సంతకాలు చేసిన తప్పితే ఈ ప్రాంత ప్రయోజనాల కోసం ఏ క్షణం కూడా ఒక్క క్షణం కూడా ఆలోచించని ప్రభుత్వం ఆ రోజు ఆ రోజు పాలకుల పాపమే ఈ రోజు ప్రజలు అనుభవిస్తున్న ఈ దయనీయ పరిస్థితి అని గంటా పదంగా చెప్పవచ్చు. ఏదైతే మంథని నియోజకవర్గంలో దాదాపుగా ఒకే కుటుంబం ఒకే పార్టీ దాదాపుగా అరవై నుంచి డెబ్బై సంవత్సరాల పరిపాలన కొనసాగించినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఇంకా మరి సింగరేణి ప్రాంతంలో ఇప్పుడు ఎవరైతే డిగ్రీలు పీజీలు చేసిన విద్యార్థులు కూడా సింగరేణి మీద సింగరేణి మైన్స్లలో ఏదైతే హెల్పర్గా లేబర్గా వెళ్ళడానికి కనీసం యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు చెల్లించి మరి వెళ్లాల్సిన దౌర్భాగ్య దౌస్థితికి కారణం గత పాలకులు కాదా? మరి ఈ పాలకులు కనుక ఆ రోజే ఒక రిజర్వేషన్ చేసి ఉంటే ఇక్కడ స్థానిక ప్రజలకే ఉద్యోగ ఉపాధి అవకాశాలు తొంభై శాతం కల్పించాలనే ఒక నిబంధన కనుక పెట్టుంటే, లేదు ఉద్యోగ అవకాశాలతో పాటుగా ఏదైతే సింగరేణిలో ప్రతి టెండర్ను ఈ స్థానిక ప్రజలకి అవకాశం ఇచ్చే విధంగా కనుక ఆ రోజే తీర్చిదిద్ది ఉండుంటే మరి ఆర్థికంగా పరిపుష్టంగా ఉండేవారు. ఈ రోజు ఈ ప్రజలు ఈ దౌర్భాగ్య పరిస్థితులు ఏర్పడడానికి కారణం ఆ పాలకుల నిర్లక్ష్యం, ఆ పాలకుల యొక్క వ్యవహార తీరు వల్లనే ఈ రోజు ఈ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోల్పోవడానికి కారణమైందని తెలియజేస్తూ, ఏదైతే సింగరేణితో పాటుగా ఇక్కడే ఉన్నటువంటి ఎన్టీపీసీ కానీ, ఎఫ్సిఐ కానీ, అలాగే సింగ బసంత్ నగర్ సంబంధించిన సిమెంట్ ఫ్యాక్టరీ కానీ, మరి రామగుండం విద్యుత్ పవర్ ప్లాంట్లో కానీ, మరి ఈ సింగరేణి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని అన్ని ప్రాంతాలలో ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఈ నిరుద్యోగులను ఇక్కడున్న ప్రాంత ప్రయోజనాలను కాపాడడం కోసం, ఈ ప్రాంత విద్యార్థుల నిరుద్యోగుల అవకాశ ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం ఒక రిజల్యూషన్ తీసుకురావాలి, ఒక చట్టాన్ని రూపొందించి ఈ స్థానికులకి తొంభై శాతం ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా మరి రూపకల్పన చేయాలి. ఏదైతే కాంట్రాక్టులు కాంట్రాక్టర్ల పేరిట కాంట్రాక్టులు దక్కించుకొని ఉద్యోగాలను అమ్ముకుంటున్న ఈ పరిస్థితిని చర్మగీతం పాడాలి. ఉద్యోగాల కోసం వచ్చే వారి దగ్గర నుంచి లక్షల రూపాయలు వసూలు చేస్తున్న ఈ సదరు కాంట్రాక్ట్ వ్యవస్థ, ఈ మూకుమ్మడి సిండికేట్ వ్యవస్థను పటాపంచలు చేయాలి. ఇక్కడ ఉన్న పరిపాలకులు ఎవరైతే ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న ఈ మంత్రి నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీధర్ బాబు మరి దీనిపైన ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలి. మరి ఎవరైతే కాంట్రాక్ట్ పేరిట కాంట్రాక్టులు దక్కించుకొని మరి వాచ్మెన్ తో పాటు సింగరేణిలో అటెండర్ పోస్టులకు కూడా ఏదైతే లక్షల రూపాయలను వసూలు చేస్తున్న అక్రమ దందాలకు వసూళ్లను తీస్తున్నటువంటి ఆ వ్యక్తులపైన చట్టపరమైన చర్యలు తీసుకొని వారిని అవసరమైతే కాంట్రాక్ట్ లిస్ట్ నుంచి వెళ్ళి బ్లాక్ లిస్ట్ లో పెట్టే విధంగా చర్యలు చేపట్టాలి. సింగరేణి యాజమాన్యం చూసి చూడకపోవడం వల్ల, అందులో ఉన్న కొంతమంది ఉన్నతాధికారులు చేతులు కలపడం వల్ల ఏదైతే ఉద్యోగం కోసం, ఉపాధి కోసం అన్నమో రామచంద్రాన్ని ఎదురు చూసే నిరుద్యోగుల వద్ద నుండి వెళ్ళి ముక్కుపిండి మరి లక్షల రూపాయలు వసూలు చేస్తున్న వైనం అందరికీ తెలిసినా తెలియనట్టుగా కళ్ళుండి చూస్తూ చూడని గుడ్డివారిలాగా, చెవులుండి వింటూ వినని చెవిటివారిలాగా వ్యవహరిస్తున్న ఈ సింగరేణి యాజమాన్యంతో వత్తాసు పలుకుతూ సింగరేణి యాజమాన్యం కూడా ఆ అక్రమార్కులతోని వారు కాంట్రాక్టర్లతోని చేతులు కలిపి ఏదైతే ఇక్కడ వ్యవస్థకు తూట్లు పొడిచే విధంగా వ్యవహారం చేస్తున్న తీరు అందరికీ విదితమైనప్పటికీ కూడా తప్పని పరిస్థితులలో ఏదైతే ఏ నిరుపేద నిరుపేదలు అప్పో సప్పో తీసుకొచ్చి వారి దగ్గర ఉన్న బంగారం కుదపెట్టు, అమ్మబెట్టు, లేదు ఏదో ఒక రకంగా ఒక ఉపాధి కావాలని, ఒక ఉపాధి లేకపోతే రోజు గడవని పరిస్థితులు, ఈ దయనీయ పరిస్థితులు ఇక్కడ ఏర్పడిన కారణం చేత ఏదో ఒక పని కావాలి కాబట్టి డిగ్రీ పీజీలు చదివినప్పటికీ ఏ ఉద్యోగం రాక బెల్ట్ పైన క్లీనింగ్కో, లేకపోతే అటెండర్ పోస్టుకో, లేకపోతే ఆఫీసులలో ఛాయలు టీలు అందించే పోస్టుకో, లేదంటే మరే విధమైన ఏ పని అయినా చేయడానికి సింగరేణి సంస్థలలో పనిచేయడానికి సదరు కాంట్రాక్టర్ నిర్ణయించిన రేటుకు ముట్ట చెప్పి అక్కడ పనులు విధులు నిర్వహిస్తున్న తీరు దౌర్భాగ్య పరిస్థితులు ఏర్పడ్డాయి. ఏదైతే సింగరేణి సంస్థ ప్రైవేటీకరణను ప్రోత్సహిస్తూ ప్రైవేటీ వాళ్ళను ఎంట్రీ చేయడంతో ఏదైతే ప్రైవేటీకరణలో భాగంగా తాను చేసిన ముందడుగులో భాగంగా ప్రైవేటు కాంట్రాక్టర్లు గుత్తేదారులు లాభపడుతున్నారు తప్పితే ఇక్కడ పనులు నిర్వహిస్తున్న ఎవరైతే కార్మికులు కానీ వారికి ఎటువంటి ప్రయోజనం చేకూరడం లేదు. ఏదైతే కాంట్రాక్టర్లకు కుమ్మక్కైన ఈ సింగరేణిలోని కొంతమంది ఉన్నతాధికారుల వ్యవహార శైలి వలన వారు అంతకంత మళ్ళీ ఇంకా ఎక్కువగా పెచ్చిబుక్కిపోయి వాళ్ళు లక్షల కోట్ల రూపాయలకు కాంట్రాక్టర్లు పరిగెత్తుతున్నారు. అదే కార్మికులు అదే వందకు యాభైకి బొగ్గు పూసుకొని బొగ్గులు నమిలి మింగే దుస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఈ పరిస్థితుల నుండి బయటపడాలంటే ఈ మంత్రి నియోజకవర్గంలో ఈ చాలా సంవత్సరాలు ఒకే కుటుంబానికి అవకాశం కల్పించారు. ఈ కుటుంబం అప్పుడు పారిశ్రామిక విప్లవం జరిగినప్పుడు కానీ, లేకపోతే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ లో కానీ మరి ఈ కార్మికుల పక్షాన, ఈ ప్రాంత ప్రయోజనాల పక్షాన, ఈ ప్రాంత ప్రజల నిరుద్యోగుల పక్షాన పోరాటం చేసి ఒక చట్టాన్ని రూపొందించి ఒక జీవోను తీసుకురావాలి. తొంభై శాతం రిజర్వేషన్ కల్పించి స్థానికులకే అవకాశాలు కల్పించే విధంగా, దాంతో పాటుగా ఎక్కడనో ఎక్కడి నుంచో వచ్చిన కాంట్రాక్టర్లు ఇక్కడున్న వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే విధానంతో పాటుగా స్థానికులకే టెండర్లు దక్కే అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఒకసారి దీనిపైన చర్చ జరగాలి. మరి మనం ఇంకా అన్నలారా అక్కలారా మీకు చేతులిచ్చి జోడించి మొక్కుతున్నా, మనం మోసపోవద్దు. ఈ పాలకుల నిర్లక్ష్యానికి మన భూములు కోల్పోయినాం, మన స్థలాలు కోల్పోయినాం. మరి స్థలాలు కోల్పోయినప్పటికీ కూడా కలగాల్సిన ప్రయోజనాలు మాత్రం మన ప్రాంత ప్రయోజనాలకు మనకు మాత్రం కలగడం లేదు. మరి ప్రతి ఒక్క అన్న, ప్రతి ఒక్క అక్క అందరూ ఒకసారి ఆత్మవిమర్శనం చేసుకొని మనం పునరాలోచించుకోవాలి. మరి మన భూములు ఇచ్చి మన భూములు కోల్పోయి మన భవిష్యత్తును కోల్పోయినాం. మన భవిష్యత్తుకు భరోసా ఇవ్వాల్సిన ఈ రాష్ట్ర నాయకులత్వం కానీ, లేదా ఈ ప్రాంత ప్రయోజనాలు కాపాడాల్సిన ఈ ప్రాంత నాయకులు కానీ మన గురించి ఆలోచన చేయకపోవడం వలన మన కుటుంబాలు ఇంకా దయనీయ పరిస్థితులు ఏర్పడే కారణం ఉంటుంది. ఇక్కడ నుంచి వచ్చే పొల్యూషన్ కు మనమే బాధ్యులమవుతున్నాం.
ఇక్కడ ఉన్న ఎయిర్ పొల్యూషన్ మొత్తం ఎయిర్ పొల్యూట్ అయిపోయింది. ఇక్కడ వాటర్ మొత్తం పొల్యూట్ అయిపోయి ఉంటుంది. ఇక్కడ చెడు దుష్పరిణామాలన్నీ మనం తీసుకుంటున్నాం, మంచి ఫలితాలు మాత్రం వాళ్ళు తీసుకొని పోతున్నారు. ఈ గాలి మొత్తం ఏదైతే కలుషితం అయిపోయింది, ఇటు ఎన్టీపీసీ రామగుండంతో పాటుగా సిమెంట్ ఫ్యాక్టరీ, ఎఫ్సిఐ, సింగరేణి ప్రభావిత ప్రాంతాల్లో దుమ్ము ధూళి కలుషితాలు చేరి గాలి మొత్తం కలుషితం అయిపోయి ఇక్కడ ఉన్న ప్రయాత ప్రజలకు మాత్రం తీవ్ర అనారోగ్య పరిస్థితులు. ప్రతి ఒక్కరి ఇంట్లో బీపీ, షుగర్ తప్పనిసరిగా ఉంది. ప్రతి ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులలో కోల్బెల్ట్ ప్రాంతం ఏరియాలో నివసిస్తున్న ప్రతి ప్రజలలో కూడా కిడ్నీ సంబంధిత వ్యాధులతోని, ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులతోని బాధపడుతున్న దయనీయ దుస్థితికి కారణం ఇక్కడ వాతావరణ పొల్యూషన్ కారణమే. ఈ పొల్యూషన్ కు నియంత్రించడానికి కావాల్సిన ఏ చర్యలు కూడా ఈ సంస్థలు చేపట్టడం లేదు. మరి ఈ పొల్యూషన్ కు రిలేటెడ్ మనం పొల్యూషన్ లో బతుకుతూ మనం కనీసం ఉపాధి అవకాశాలు కూడా చేరుకోలేని దయనీయ దుస్థితి. ఎక్కడి నుంచో వచ్చి ఉద్యోగాలు లక్షల కోట్ల ఉద్యోగాలు సంపాదిస్తున్నారు. దాంతోపాటు ఇక్కడ లక్షల కోట్లు సంపాదించుకోవడానికి కాంట్రాక్టర్లు వస్తున్నారు. కానీ మనం ఇక్కడ నివాసం ఉండి మన భూములు కోల్పోయి, మన భవిష్యత్తును కోల్పోయి అక్కడ నుంచి వచ్చే కలుషితమైన వ్యర్థాలను మనం స్వీకరించడం వల్ల మన ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి. కాబట్టి దీని అంతగా మన అందరం సంఘటితమై దీనిపైన ప్రత్యేక కార్యాచరణ రూపొందించుకొని మనం మూకుమ్మడిగా ఈ పారిశ్రామిక విప్లవం పైన పారిశ్రామిక వాడల్లో నివసిస్తున్న మన ప్రాంత ప్రయోజనాలను కాపాడడం కోసం అవసరమైతే ఇందాకనైనా పోవడానికి మనందరం సంసిద్ధంగా ఉండాలి. మరి ఇక్కడ ప్రాంత ప్రయోజనాలను కాపాడడానికి కూడా పాలకులు సంసిద్ధంగా ఉండాలి. ఈ ప్రాంత ప్రయోజనాలను కాపాడకపోతే ఈ ప్రాంత ఓట్లతోని మిమ్మల్ని గద్దెనెక్కించిన ఈ ప్రజలు మిమ్మల్ని గద్దె దించడం కూడా తస్మాత్ జాగ్రత్త. మీరు కూడా గుర్తెరగాలి. దీనికి సంబంధించిన పూర్తి పునరాలోచన చేసి తగు న్యాయం చేసే విధంగా ఈ ప్రజలకు, ఈ ప్రాంత విద్యార్థులకు, నిరుద్యోగులకు కావాల్సిన ఉపాధి ఉద్యోగ అవకాశాల కల్పనలో కావాల్సిన తగు చర్యలు తక్షణమే చేపట్టాలి. అటు సింగరేణి యాజమాన్యంతో ఇటు ఎన్టీపీసీ మరియు రామగుండం, బసంతనగర్ లాంటి ఇలాంటి సంస్థలతో మాట్లాడి కావాల్సిన ఉద్యోగ ఉపాధి అవకాశాలు స్థానికులకే దక్కే విధంగా మరి మంత్రి శ్రీధర్ బాబు ప్రత్యేక చొరవ తీసుకోవాలి. మరి ఇప్పటికే మీరు ఆలస్యం చేయడం జరిగింది. మీ తండ్రి గారి హయాం నుంచి మీ హయాం వరకు మీరు స్పీకర్లుగా, మంత్రులుగా, విప్పులుగా మరి ఎన్నో రకాలుగా పదవులు అనుభవిస్తున్నారు. కానీ ప్రాంత ప్రయోజనాలను మాత్రం ఏ ఏ ఒకరోజు కూడా పట్టించుకోవడం లేదు. కాబట్టి దీని మీద ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి ఇక్కడ ఉన్న ప్రాంత ప్రయోజనాలను కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం కావాల్సిన నిర్ణయాలను త్వరితగతిన తీసుకుంటారని, లేకపోతే ప్రజల నుంచి మీకు తీవ్ర వ్యతిరేకతను మూటగట్టుకొని రాబోయే కాలంలో మరి అందరూ ఇప్పటి వరకు చైతన్యవంతమయ్యారు. ఈ చైతన్యం మీ దాటికి దగ్గర దగ్గర దాకా వచ్చే వరకు చూడొద్దని, ఈ ప్రాంత ప్రయోజనాల కోసం నిరుద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం కావాల్సిన చర్యలు వెంటనే చేపట్టే విధంగా మీరు పూనుకోవాలని హెచ్చరిస్తూ, ఏదైతే సింగరేణి ప్రభావిత ప్రాంతాలలో ఏర్పాటు చేయాల్సిన, నిర్వహించాల్సిన పనులు గుత్తేదారులతో కాకుండా మామూలుగా సిమెంట్ రోడ్లు కానీ డ్రైన్లు కాకుండా పొల్యూషన్ రిలేటెడ్గా ఏదైతే సంబంధించింది దానికి సంబంధించిందితో పాటుగా ఈ ప్రాంత ప్రయోజనాలను కాపాడడం కోసం, ఈ ప్రాంత ప్రజల యొక్క భవిష్యత్తు కోసం ఇక్కడ సంబంధించిన కలుషితాన్ని తగ్గించేయడానికి కావాల్సిన చర్యలు చేపట్టాలి. దాంతో పాటుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణి ప్రభావిత ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలందరికీ మంచి ఇరవై నాలుగు గంటలు వాటర్ అందే విధంగా ఒక చర్యలు తీసుకోవాలి. దాంతోపాటు అన్ని గ్రామాలలో, ప్రభావిత గ్రామాలలో గ్రంథాలయాలతో పాటుగా వ్యాయామశాలలు, దాంతోపాటుగా వైద్య సదుపాయాలు నిరంతరం అందే విధంగా ఒక అవకాశాలు కల్పించాలి. సింగరేణిలో ఏదైతే ఇప్పటికీ మరీ సింగరేణిలో విధులు నిర్వహిస్తున్న ప్రైవేట్ కార్మికుల వల్లనే ఈ సింగరేణి లాభాల బాటలో వెళ్తుందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాబట్టి వారి జీతాలను వెంటనే వెయ్యి రూపాయలకు తగ్గకుండా, ఏదైతే నాన్ స్కిల్డ్ అయితే వెయ్యి రూపాయలు, స్కిల్డ్ అయితే రెండు వేల రూపాయలు ఇచ్చే విధంగా సింగరేణి యాజమాన్యం కూడా నిర్ణయం తీసుకోవాలి. ఈ కార్మిక సంఘాలు ఆ దిశగా మరి పోరాటాలు సల్పాలి. ఆ పోరాటాలన్నిటికీ ఈ ప్రాంత ప్రజలతో పాటుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులు పూర్తి మద్దతు ప్రకటించి వెంటనే వారి న్యాయమైన ధర్మ వాళ్ళకి ధర్మంగా న్యాయంగా రావాల్సిన అన్నిటిని, బెనిఫిట్ అన్నింటినీ వారికి వచ్చే విధంగా, దాంతోపాటు ప్రజలు జీవనోపాధి పెంచే విధంగా, దానిలో పాటుగా ఆరోగ్యానికి సంబంధించిన కానీ కలుషితాన్ని తగ్గించే విషయాలపైన ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని ఈ సింగరేణి యాజమాన్యంతో పాటు ఎన్టీపీసీ రామగుండం వెబ్సైట్ కార్మిక వాడలో నివసిస్తున్న ప్రాంత ప్రయోజనాలను కాపాడాలని కోరుకుంటూ దీనిపైన ప్రత్యేక శ్రద్ధ పాలకులు, ప్రతిపక్షాలు అనే తేడా లేకుండా ప్రతి రాజకీయ నాయకుడు ఈ ప్రాంత ప్రయోజనాల కోసం పనిచేయాలని, ఇప్పటికైనా ఈ సంబంధించిన విషయాలపైన ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రాంతం నుండి పెద్ద దిక్కుగా ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి దుద్దిల్ల శ్రీధర్ మీరు ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి ప్రాంత ప్రయోజనాలను, ఈ ప్రాంత ప్రజల యొక్క ఆశయాలు నెరవేర్చడం కోసమే పనిచేస్తారని, మీ తండ్రి గారి ఆశయాలను చెప్పడంలో భాగమైనటువంటి ఈ ఆశయాన్ని కూడా మీరు కొనసాగించాలని కోరుకుంటూ నేను మీ అనిల్ బొమ్మగాని. Thank you.